Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. చెప్పాను కదా ఫ్రెండ్స్, మజరాకి వెళ్తున్నామని. ఈరోజు నిన్నైతే వెళ్ళేసి క్లీన్ చేసి అన్ని సామాన్లు ఎత్తుకొని వెళ్ళి సర్దేసి రావడానికి అయితే వెళ్తున్నాం. అందుకని టైం అయిపోయింది, అన్నం తింటున్నాను. మా బాబా అయితే కారులో ఉన్నాడు. గబగబా అన్నం తినేసి వెళ్ళాలన్నమాట. ఇదో చూడండి, ఇంకా నేను నిన్న చేసుకున్న కూర కొద్దిగా ఉంటే వేసుకున్నాను, ఊరగాయ వేసుకొని తినేస్తున్నాను అనమాట. గబగబా తినేసి బయలుదేరాలి, వాళ్ళు కారులో కూర్చోన్నారు. ఇంకా వెళ్ళి అక్కడికి వెళ్ళి క్లీన్ చేసి ఇవన్నీ ఎత్తుకొని వెళ్ళి సర్దాలన్నమాట. అక్కడికి వెళ్ళాక మళ్ళీ నేను వీడియో అయితే తీస్తాను, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నా మొగానే చూడండి లైట్లు కిచెన్లో ఎలా ఉన్నాయో. నేనైతే ఇప్పుడు తింటున్నాను, నిన్న చేసుకున్న కూర కొద్దిగా ఉంటే. ఇంకైతే తినేసి గబగబా బయలుదేరాలి. అక్కడికి వెళ్ళాక కూడా వీడియో అయితే పెడతాను. ఇంకా మీతో మాట్లాడుతుంటే టైం అయిపోతుంది, అరుస్తారు. అందుకని కొద్దిగా బిట్ అయితే తీసాను, అది కూడా సరిగా రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరేస్తున్నాం. సామాన్లు చూపిస్తాను, చూసేయండి. అన్నీ ఎత్తి టేబుల్ పైన పెట్టాం కదా, చూడండి సామాన్లు అయితే కనపడలే కదా సరిగా, క్లారిటీగా చూపిస్తాను, చూసేయండి. టైం అయితే మూడున్నర అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నాము. ఈ మధ్య ఒకరోజు వెళ్ళి క్లీన్ చేసాము, అయినా ఇంక ఇప్పుడు ఎత్తుకొని పోయి సామాన్లు క్లీన్ చేసేసి పెట్టేసి వచ్చేద్దామనేసి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అన్నీ ధోనిలో ఉండే అతను వచ్చి తీసుకెళ్తున్నాడు అనమాట. ఇదో చూడండి బాక్సు, ఇంకా పైన టేబుల్ పైన పెట్టాను కదా, ఇవన్నీ ఎత్తుకెళ్ళాలి ఇప్పుడు అక్కడికి. అక్కడికి వెళ్ళాక కూడా నేను వీడియో అయితే తీస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఎత్తుకెళ్ళాలి, చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా మళ్ళీ రేపు బేస్తవారం వెళ్ళేటప్పుడు ఇంకా బట్టలు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడికైతే వచ్చేసాం చూడండి ఫ్రెండ్స్, అందరూ వచ్చేసి ఉన్నారు. మే మా పిల్లలకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి, వాళ్ళ పిల్లలకి ఎగ్జామ్స్ లేవు, అందుకని వాళ్ళంతా ముందుగానే ఈరోజే వచ్చారు, ఇక్కడే ఉండిపోతారు. మా ఇంట్లో ఇవన్నీ ఎత్తి బయట పెట్టాను ఫ్రెండ్స్, క్లీన్ చేసేసి మళ్ళీ ఎత్తి అవి లోపల వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేస్తున్నాను. మా ఇంటి ముందర చూడండి, ఇటుపక్క అయితే ధోనిలో పనిచేసే ఆయన కిటికీ కడుగుతున్నాడు డ్రైవరు. నేనైతే ఇంకా లోపలంతా క్లీన్ చేయాలి. ఆ మత్తారాలన్నీ ఎత్తి బయట పెట్టేసి కిటికీలు అయితే కడుగుతున్నాడు అనమాట అతను. ఇంకా నేనైతే లోపలంతా తోసి తుడిసి ఇవన్నీ చేయాలి. ఇదో చూడండి, ఇప్పుడైతే క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇవన్నీ సర్దాల, సర్దాక మళ్ళీ చూపిస్తాను. తోసేసి చూడండి, మిషన్ పట్టాలి, క్లీన్ చేయాలి, మాపేయాలి. తలుపులకంతా మట్టి పట్టేసింది ఫ్రెండ్స్ బాగా. ఇవంతా క్లీన్ చేయాలి, అన్ని పనులు చేసుకోవాల్సిందే ఫ్రెండ్స్. నేను మా బాబా ఆ ధోనిలో పనిచేసే డ్రైవర్ వచ్చాడు. ఇంకా అక్కడే ఇద్దరు పిల్లలు నిన్న వెళ్ళారు, పడుకొని ఉన్నారనమాట. ఇంక ఇప్పుడు ఇవంతా క్లీన్ చేసి బాత్రూమ్లు కడిగేసుకుని తీసుకెళ్ళిన సామాన్లు అన్నీ సర్దుకొని రావాలన్నమాట. ఇప్పుడైతే నేనైతే తోస్తున్నాను, తోయటం అయిపోయింది. ఇదో చూడండి ఫ్రెండ్స్, తోసేసాను, క్లీన్ చేసేసాను, అన్నీ సర్దేశాము. ఇదో చూడండి, మా ఫ్రెండ్ అయితే నేపాల్ ఆవిడే, అదే ఇంతకుముందు వీడియోలో కూడా చూసింటారు. ఈమె పేరు సెరిమిల. ఇదో చూడండి, ఇప్పుడే వచ్చిందనమాట. ఈ హాల్లో లైటింగ్ తక్కువ ఉంది ఫ్రెండ్స్, లైట్లు అన్నీ పోయినాయి. ఆమె అంటుంది ఎందుకు వెళ్ళిపోతున్నావు అని అడుగుతుంది. ఎక్కువ సౌండ్ అని నేను వాయిస్ సవరిస్తున్నాను. ఇదో చూడండి, పాత మనిషి అనమాట. ఒకటిన్నర సంవత్సరం అయింది వచ్చి, ఇంకా రెండేళ్ళు అవ్వలేదు ఆమెకి. అక్కడికి వెళ్తే అందరము కలుస్తాం కదా ఫ్రెండ్స్, మీకు కూడా వీడియో అనేది చూపిస్తాను. మేము ఫ్రెండ్స్ వాళ్ళని బయట చూడండి, సాయంత్రం ఐదే ఫ్రెండ్స్ టైం చూడండి ఎంత మబ్బుగా చీకటిగా ఉందో కదా. ఐదు గంటలే టైం అనమాట. దో ఈ రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసాను, పడకలు కూడా వేసేసాను, కొద్దిగా సెంట్ అయితే కొట్టేసినాను. బయలుదేరేసాం, కార్లో అయితే వస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఐదున్నర అయింది ఇప్పుడు, ఎంత చీకటిగా ఉందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే.